హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం ఏడవ భాగంలోకి వెళ్ళిపోదాము. అయ్యో వదిన, అసలు చీర కట్టావో లేదో అన్నట్లు ఉంటాయి నీ బట్టలు శుభ్రంగా అంటూ ఉతుకుతూ ఉంది అంజమ్మ అటువైపు వచ్చిన వరలక్ష్మిని చూస్తూ. ఎందుకు, నేను ఉతుక్కుంటానుగా వదిన అన్నది వరలక్ష్మి. అయ్యో, సంవత్సరానికి ఒక పాలు రావు, అటువంటిది నువ్వు వచ్చి రెండు రోజులు ఉంటే నీ బట్టలు ఉతకనా వదినా అంటూ చాలా చక్కగా మాటలు చెబుతూ ఉంది అంజమ్మ. భర్తకు పరవన్నం పెడదామని లోపలికి వెళ్ళిన జాహ్నవి తలుపులు వేసింది వరలక్ష్మి చెప్పిందని. ఏంటి తలుపులు వేస్తున్నావు అన్నాడు జగపతి సంతోషంగా. ఏం లేదు, లోపలికి తలుపు దగ్గరికి వేయమంది పిన్ని అని చెప్పింది జాహ్నవి. చక్కటి వంకాయ రంగు పట్టు లంగా జాకెట్టు ఓణీలో అందంగా మెరిసిపోతుంది జాహ్నవి. కనకాంబరం కలర్ ఓణి ఎంత అందంగా ఉందో అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది జగపతికి. చాలా బాగున్నాయి ఈ బట్టలు అంటూ నవ్వాడు జగపతి. అవును, మా అమ్మ కొనిచ్చింది. మా అమ్మ డబ్బులు దాచి నాకు మంచి బట్టలు కొంటుంది. ఈ జాకెట్ కూడా కొత్తగా కుట్టించింది, ఇంతవరకు వేసుకోలేదు అంటూ జాకెట్ చూపించేటప్పుడు బయట తీసి చూపిస్తుంది. వాళ్ళ అమ్మకి ఎప్పుడైనా జాహ్నవి అలాగే బయట తీసి చూపించేది. నిండుగా అందంగా ఉన్న ఎదసంపతో కింద కవ్వింపుకు గురిచేసింది జగపతిని. జాకెట్ చాలా బాగుంది అంటూ చేయి వేసేసరికి జాహ్నవికి ఏదోలా అనిపించింది. కాదు, జాకెట్ చూద్దామని అన్నాడు జాహ్నవి వైపు చూసి జగపతి. అవును, మీరు చూడొచ్చుగా అని చెప్పింది వదిన. మరెందుకు అదో రకంగా చూసావు అన్నాడు జగపతి కావాలని జాహ్నవి మనసు తెలుసుకోవాలని. మరి మరి నాకు ఇక్కడ చేయి వేస్తే ఏదోలా ఉంది, కుచ్చెళ్ళు లోపలికి పెట్టారు కదా, అప్పుడు కూడా నాకు ఏదోలాగా అనిపించింది, అది ఏమిటో నాకు తెలియలేదు, భయమేసింది అందుకే అన్నది జాహ్నవి అమాయకంగా చూస్తూ. అలాగే ఉంటుంది, ఏమీ కాదు అంటూ భయపడకంటూ దగ్గరకు తీసుకున్నాడు జగపతి. చక్కగా అతుక్కుపోయింది జాహ్నవి. తల్లిదండ్రుల మీద బెంగతో ఉన్న పిల్లలు ఒక రకంగా అలా మలిమైపోతారు తొందరగా. ఎలా ఉంది నీకు, భయమేస్తుందా అన్నాడు జగపతి. లేదు, ధైర్యంగా ఉంది, ఇప్పుడు బాగానే కనిపిస్తున్నారు మీరు, భయమే లేదు నాకు అన్నది నవ్వుతూ జాహ్నవి. అవును, దిష్టిబొమ్మ అయినా చూడగా చూడక భయం ఉండదులే అనుకున్నాడు మనసులో జగపతి. నిన్నొకసారి ముద్దు పెట్టుకోనా అన్నాడు జగపతి. పెట్టుకోండి, మా అమ్మ నన్ను ఎన్నోసార్లు ముద్దు పెట్టుకుంది అన్నది జాహ్నవి. ఎక్కడ పెట్టుకుంటుంది అంటూ కావాలని అడిగాడు జగపతి. ఎక్కడ పెట్టుకుంటారు, ఇక్కడ అంటూ బుగ్గలు చూపించింది జాహ్నవి. సరే, నాకు నచ్చిన చోట పెట్టుకుంటాను, సరేనా? నీకు నచ్చకపోతే వెంటనే చెప్పేయాలన్నాడు జగపతి. అలాగే అంటూ నవ్వింది జాహ్నవి.
జాహ్నవి నుదుటి మీద ముద్దు పెట్టాడు జగపతి. ఆ తర్వాత ఆమె కనులపై ముద్దు పెట్టాడు. జాహ్నవి వెంటనే తల పైకెత్తి ఎందుకు ఇలా అనిపిస్తుంది నాకు? ఏదోలా అనిపిస్తుంది. అమ్మ ముద్దు పెట్టుకున్నప్పుడు ఏమీ అనిపించలేదు. ఇక్కడ దడగా అనిపిస్తుంది. ఇంకా ఏదోలాగా ఉంది అన్నది జాహ్నవి. సరేలే అయితే వద్దులే అన్నాడు జగపతి. లేదు బాగుంది అన్నది జాహ్నవి నవ్వుతూ. జాహ్నవికి తనని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు జగపతి. అందుకే ముద్దులు పెట్టుకుంటున్నాడన్న భావంతో పొంగిపోతుంది. బయట వసారాలో మాటలు జరుగుతూ ఉన్నాయి. అక్కకు ఏమీ తెలియదు. అలా పట్టపగలే మొగుడుతో కులకడం మొదలు పెడితే నీ నెత్తి మీద ఎక్కి తొక్కుతుంది నీ ముద్దుల కోడలు. నీ కొడుకుని కొట్టుకు వెళ్ళమన్నారు అన్నది భూలక్ష్మి కోపంగా. ఒరే జగ్గు, కొట్టు తీయాలి కదా అంటూ అరిచింది వీర్లంకమ్మ. వెంటనే భయంగా జగపతిని గట్టిగా కౌగిలించుకుంది జాహ్నవి. ఏమిటి మా అమ్మ అరుస్తుంటే భయం వేస్తుందా నీకు? ఒక రకంగా మంచిదే భయం అన్నాడు తనను కౌగిలించుకున్నందుకు ఆనందపడిపోతూ జాహ్నవి. ఆ రోజు కూడా చక్కగా పక్క వేసి అన్నీ అక్కడ పెట్టి వచ్చింది బయటికి వరలక్ష్మి నవ్వుతూ. వెళ్ళు లోపలికి అంటూ పంపించింది జాహ్నవిని. బయట పడుకుంటే దోమలు కుట్టేస్తున్నాయి. ఏం గోలో ఏమిటో. మా అత్తగారి ఇంట్లో హాయిగా ఉంటుందంటున్న భూలక్ష్మిని చూస్తూ నవ్వేసింది వరలక్ష్మి. నేను రేపు బయలుదేరుతున్నాను, మీ బావగారికి ఇబ్బంది అవుతుందని చెప్పింది వరలక్ష్మి. ఉండొచ్చు కదా వదిన రెండు రోజులు అంటూ చాలా ప్రేమగా అడిగింది అంజమ్మ. ఉండాలనుంది కానీ ఇంటి దగ్గర బాధ్యతలు నిలవనివ్వవు కదా. చాలా రోజులైంది మీ వాళ్ళని చూసుకుని రా అని పంపించారు. వచ్చాను, చూశాను. నువ్వు కూడా ఇక్కడికి రావడం మంచిదైంది, ఇంకేముంది అంటూ నవ్వింది వరలక్ష్మి. శేషగిరి తూలుతూ వచ్చాడు. ఎందుకన్నా ఇలా తయారవుతున్నారు రోజు రోజుకి? ఎంత జ్ఞానంగా ఉండేవాడివి, ఏమైంది నీకు అసలు అన్నది వరలక్ష్మి బాధగా. ఇక్కడ మంచి చెడుకు తావే లేదు, మంచి మనిషికి రోజులు ఉండవంటూ ఏదేదో మాట్లాడుతున్నాడు మత్తులో శేషగిరి. ఇక చాలే డాబా మీదకు పద స్నానం చేసంటూ అంజమ్మ అక్కడి నుంచి తీసుకెళ్ళింది శేషగిరిని. వీర్లంకమ్మ శుభ్రంగా పడుకుని నిద్రపోతుంది. వరలక్ష్మికి నిద్ర రాలేదు. నిజానికి తమ ఇల్లు అంతా చాలా శుభ్రంగా హాయిగా ఉంటుంది అక్కడ వాతావరణం. తన మట్టుకు తనకే పుట్టింటికి వచ్చాక సరిగ్గా నిద్రపోలేదు. తమ ఇంట్లో ఉన్న మంచం తనకు అలవాటై హాయిగా నిద్ర వస్తుంది. ఎంత పుట్టిల్లైనా కొన్ని సంవత్సరాల తర్వాత ఏమిటో కొత్తగానే అనిపిస్తుంది. నాలాగెప్పుడో ఒకేసారి ఒక్కసారి వచ్చే వాళ్ళకి అన్నీ నవ్వుకుంటూ ఉంది వరలక్ష్మి. అంజం డాబా మీదకు తీసుకువెళ్ళింది భర్తకు కావాల్సినవి. వీడిలా తయారైతే ఎలా పడుతుంది వదిన పాపం అంటున్న చెల్లెల వైపు చూసి నవ్వింది వరలక్ష్మి. వదినకు స్వార్థమే కానీ భర్తపై పూర్తిగా అనురాగం లేదు. అది ఉంటే అన్నయ్య ఇలా తయారవడు అని చెప్పింది వరలక్ష్మి. గదిలో సరసాలు కొత్త జంటకు చిరాకుగా ఉంది. మనకేమో దోమలతో కాట్లు, ఇలా బయట పడుకోవాలంటే అని కోపంగా ఉన్న చెల్లెల వైపు చూసి నవ్వుకుంది వరలక్ష్మి. మనం పడలేని కష్టం మన ఇంటి కోడలుగా వచ్చిన వాళ్ళు పడాలి అనుకోవడం ఎంత తప్పు. కనీసం న్యాయంగా ఆలోచిస్తే బాధలు ఉండవు. ప్రతి విషయాన్ని తమకు అర్థమైనట్టుగా భావించుకుని స్వార్థంగా నిర్ణయాలు తీసుకుంటే అన్ని గొడవలే అనుకుంది వరలక్ష్మి. కాసేపటికి చెల్లెలు కూడా నిద్రపోయింది. అంజమ్మ వాళ్ళు పైన పడుకుని పోయారు. వరలక్ష్మికి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతుంది ఇంటికి వెళ్ళిపోవాలి అని. అక్కడ ఎలా ఉందో ఇంటి పరిస్థితి అని ఆలోచిస్తుంది. ఇంతలో జగపతి వచ్చాడు బయటకు. అక్క ఒక్కసారి రావా అంటూ చిన్నగా అంత చిన్నగా పిలుస్తుండేసరికి లోపలికి వెళ్ళింది వరలక్ష్మి. కింద పక్క మీద ఉన్న జాహ్నవి అబ్బా అంటూ బాధపడుతూ ఉంది. ఏమైంది అని ఎలా అడుగుతుంది ఇటువంటి పరిస్థితుల్లో? అక్కడికి చెప్పాను సుకుమారంగా ఉండాలి అని. ఏం చేశాడు అన్నట్లు భావించుకుని ఏమైందమ్మా అంటూ ప్రశ్నించింది వరలక్ష్మి. చాలా బాధపడుతున్న పిల్ల ముఖం మరింత బాధగా కనిపించింది వరలక్ష్మి. వెక్కి వెక్కి ఏడుస్తుంది జాహ్నవి. తలుపు దగ్గరికి వేసి వచ్చింది వరలక్ష్మి. ఒకసారి నువ్వు పక్కకి వెళ్ళరా అని చెప్పింది వరలక్ష్మి. జాహ్నవిని తన ఒడిలో పడుకోబెట్టుకుని ప్రేమగా అడిగింది వరలక్ష్మి ఏం జరిగిందంటూ. మొదటగా అలాగే అనిపిస్తుంది అంటున్న వరలక్ష్మి వైపు అలాగే చూసింది జాహ్నవి. ఉన్నది ఉన్నట్టు చెప్పే, నీకు నొప్పి పోయే మార్గం నేను చెబుతానన్నది వరలక్ష్మి. జరిగింది కళ్ళ ముందు కదిలినట్టు చెప్పింది జాహ్నవి. లోపలికి వెళ్ళిన జాహ్నవిని ప్రేమతో హత్తుకుపోయాడు జగపతి. ముద్దులతో ముంచెత్తాడు. ఎంతో సంతోషంగా జగపతికి సహకరించింది జాహ్నవి. ఆనందంతో ఇంకొక అడుగు ముందుకు వేయబోయిన జా జగపతి బాధపడుతున్న జాహ్నవి వైపు చూసి భయపడిపోయాడు. జరిగిన ఆ విషయమంతా వివరంగా చెప్పింది జాహ్నవి. కడుపులో నొప్పి వస్తుందా అని అన్న అప్పుడు ఆలోచించింది వరలక్ష్మి. ఒకసారి విపరీతమైన భావాలకు గురైనప్పుడు సహకరాల్సిన విషయంలో విపరీతమైన ఇబ్బంది ఏర్పడుతుంది కదా. సెన్సిటివ్ నరాలు కలిగిన పొత్తి కడుపు భాగంలో విపరీతంగా నొప్పి అనిపిస్తుంది ఏమీ లేకుండానే. ఆ విషయం పక్కింటి వాళ్ళ ద్వారా వరలక్ష్మికి తెలిసింది. ఆ జంట డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ అదే మాట చెప్పింది. విపరీతమైన ఉత్సాహం, బలమైన కోరిక కలిగినప్పుడు నరాల్లో డిస్టర్బెన్స్తో ఒకసారి ఇలా జరుగుతాయి కొత్త జంటలకు అని.
ఆ విషయం గుర్తుకు తెచ్చుకుంది వరలక్ష్మి. జాహ్నవికి నూనె రాస్తూ ఉంది పొత్తికడుపు భాగంలో వరలక్ష్మి. హాయిగా తల్లి గుర్తుకు వచ్చి వరలక్ష్మి ఒడిలో పడుకుండిపోయింది జాహ్నవి. అస్సలు వీళ్ళిద్దరూ ఒక్కటి అయ్యారా లేదా అన్న ఆలోచన వచ్చింది వరలక్ష్మికి అప్పుడు. ఏదేమైనా తమ్ముడితో మాట్లాడాలి అనుకుంది. ఆ తర్వాత కాసేపటికి మెలకువ వచ్చిన జాహ్నవి వరలక్ష్మి చెవిలో చెప్పింది. వాకిటి చేరావా అంటూ స్నానానికి నీళ్లు పెట్టింది వరలక్ష్మి. అర్ధరాత్రి పూట ఆ చలిలో స్నానం చేయడం కష్టమనిపించినా వేడి నీళ్ళు పెట్టిన వదిన ప్రేమ, ఓర్పు చూసి ఇబ్బంది పడకుండా స్నానం చేసేసింది జాహ్నవి. ఆ తర్వాత విపరీతంగా కడుపులో నొప్పి వచ్చింది. దానికి తగ్గ చిట్కా తెలిసిన వరలక్ష్మి వంటింట్లోకి వెళ్ళి వెంటనే కలిపి తీసుకువచ్చింది. గోరువెచ్చగా వేడి నీళ్ళు కాసి అందులో చెంచా చెంచా మెంతి పొడి, ఒక అరచెక్క నిమ్మరసం పిండి కలిపి తాగించింది. అప్పటికి హాయిగా నిద్రపోయింది. జగపతి అక్కడే మంచం మీద పడుకున్నాడు. విషయం అర్థం చేసుకున్నాడు. వరలక్ష్మి బయటకు వస్తుంటే వద్దు అని వరలక్ష్మి చేయి గట్టిగా పట్టుకుని వరలక్ష్మి దగ్గరగా పడుకుంది జాహ్నవి. మంచి నిద్రలో నోట్లో వేసుకున్న వరలక్ష్మి జాహ్నవిని చూస్తూ అయ్యో ఈ పిల్ల సంగతి ఏమిటో అర్థం కావడం లేదు. ఎటువంటి కష్టం వచ్చి ఇలాంటి పిల్లకు పెళ్లి చేసిందో వాళ్ళ అమ్మ అనుకుంది బాధగా. బాగా నిద్ర పట్టిన తర్వాత ఈ మజ్జిగ ఇక్కడ పెడుతున్నాను, మళ్ళీ లేచి అడిగితే ఇవ్వు జగ్గు అంటూ చెప్పి వెళ్ళిపోయింది. పొద్దున్నే లేచాక వాకిటి చేరింది జాహ్నవి అని చెప్పేసరికి గదిలో ఎలా ఉండనిచ్చారు, బయటకు పడుకోవాలి కానీ అంటూ పెద్దగా కేకలు వేసింది వీర్లంకమ్మ. ఛీ, ఆ గదిలోనే వీడు కూడా పడుకున్నాడంటూ కొడుకుకి పసుపు నీళ్ళ దిష్టి తీసి పారేసింది. ఏమిటో ఇంకా ఈ రోజుల్లో అని వరలక్ష్మి తల కొట్టుకుని పక్కకు వెళ్ళిపోయింది. జగపతి చిరాగ్గా కొట్టుకు వెళ్ళిపోయాడు. పదే పదే ఊరించిన మిఠాయి తన నోటికి అందనంత దూరంగా వెళ్ళినట్టు చాలా చిరాగ్గా ఉన్నాడు జగపతి. జగపతి వెళ్ళి కొట్టు తీసేసరికి అబ్బో కొత్త పెళ్లి కొడుకు కొట్టు తీశాడంటూ ఆ పరాచకాలు ఆడుతూ ఉన్నారు జగపతి స్నేహితులు. అన్నీ అడుగుతూ మొదటి రాత్రి గురించి అడిగారు పరాచకంగా. అన్నీ బాగానే ఉన్నాయి అన్నాడు జగపతి. ఎందుకు ఆ ముఖంలో ఆ సంతోషం కనిపించడం లేదు మరి? శ్రీను బిడ్డల తండ్రి అప్పలరాజు. ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు. బీరువాలో వస్తే చూస్తున్నాడు జగపతి. ఇంతలో సుబ్బలక్ష్మి వచ్చింది. నల్ల జాకెట్ వేసింది, పసుపు చీర కట్టింది, మెరిసిపోతూ ఉంది. కొత్త పెళ్ళి కొడుక్కి సరసమాడటానికి సమయమే లేదా నాతో అంటూ పరాచకలాడింది. పచ్చి పచ్చిగా నాటు మాటలన్నీ మొదలుపెట్టింది. మన్మథ బాణాలు ఎలా గుచ్చాలో తెలిసిన సుబ్బలక్ష్మి తన శరీరాన్ని ఎలా చూపితే జగపతి రెచ్చిపోతాడో అలా ఉంచింది. అలవాటు పడిన విషయానికి అంత తొందరగా పోయేది కాదు వ్యసనం. అందులో దాహంతో అల్లాడేవాడికి మట్టి కుండలోని చల్లటి నీళ్లు అందుగా దొరికితే వెంటనే తాగకుండా ఉండగలడా? సముద్రంలోని కెరటాలలా కోరికల అలలు ఎగసిపోయి జగపతిలో. తమ కొట్టు వెనుకగా ఉన్న స్టోర్ రూంలోకి ఎప్పటిలాగానే చేరుకున్నారు జగపతి, సుబ్బలక్ష్మి. వరలక్ష్మి ఇంటి దగ్గర మాట్లాడితే బాగుండదని కొట్టు కాడే మాట్లాడాలని బయలుదేరింది ఇంటి దగ్గర.
ఆమె కొట్టు ముందుకొచ్చేసరికి లోపల నుండి జాకెట్ హుక్స్లు పెట్టుకుంటున్న సుబ్బలక్ష్మి కనిపించింది. పిచ్చి పట్టించావు కదరా అంటున్న మాటలు వినపడ్డాయి. ఒక పక్కకు వెళ్ళింది వరలక్ష్మి. చెమటతో బయటకు వచ్చిన తమ్ముని చూసి అక్క ముఖంలోకి సూటిగా చూడలేకపోయాడు జగపతి. వరలక్ష్మిని చూసిన సుబ్బలక్ష్మి, అయ్యో ఇంటి దగ్గర నా మొగుడికి జావ పెట్టాలి. ఇంటి దగ్గర నా మొగుడికి జావ పెట్టాలి. పిండి లోపలుందేమో అన్నావు, వెతికాను కనబడలేదు. బావా వెళ్ళి వస్తా అంటూ ఎలా తిప్పుకోవాలో అలా తిప్పుకుంటూ వెళ్ళిపోయింది సుబ్బలక్ష్మి. అక్క రమ్మంటే నేనే వచ్చేవాడినిగా అన్నాడు కంగారుగా జగపతి. వెళ్ళి కాస్త మొహం కడుక్కుని మంచినీళ్ళు తాగిరా అన్నది కోపంగా వరలక్ష్మి. శ్వాసలో భారాలు గమనించింది, అందుకే అలా చెప్పింది. వీడు చూస్తే ఇలా ఉన్నాడు, ఆ పిల్ల చూస్తే అలా ఉంది, ఇంట్లో వాళ్ళు చూస్తే అంత భయంకరంగా తయారయ్యారు. ఎలా ఉంటుంది వీడి కాపురం? చెప్పినా వినడం లేదు అమ్మగాని భూలక్ష్మి కానీ వదిన కానీ. ఆ పిల్లకు నరకం చూపిస్తారేమో అనుకుంటే వీడేమో ఈ మసిగడ్డును పట్టుకుని వదలడం లేదంటూ సుబ్బలక్ష్మి వెళ్ళిన వైపు చాలా చిరాగ్గా చూస్తూ ఉంది వరలక్ష్మి. ఎలా చెప్తే వింటాడో అర్థం కావడం లేదు. తన కూతురునివ్వాలని తను అనుకోకపోయినా తమ్ముడి మీద ప్రేమ మాత్రం బాగా ఉంటుంది వరలక్ష్మికి. చిన్న బిడ్డప్పుడు జగపతిని ఎత్తుకుని ఆడించేది. జగపతిని భూలక్ష్మి ఇద్దరిని ఎక్కువగా వరలక్ష్మి చూసేది. వీర్లంకమ్మ పొలం పనులకు వెళ్ళే కష్టపడేది. ఎదురింటి బామ్మగారికి వరలక్ష్మి అంటే చాలా ఇష్టం. వాళ్ళు బ్రాహ్మణులు, చాలా నిష్టంగా ఉండేది ఆ బామ్మ. తులసికోట పూజలు ఎంతో పద్ధతిగా ఉండేది. వరలక్ష్మిని పిలుస్తూ కావాల్సినవి పెడుతూ ఉండేది. ముచ్చటగా ఉండే వరలక్ష్మి అంటే ఆమెకు ఎంతో ఇష్టం. ఆ బామ్మను చూసే వరలక్ష్మి ఎన్నో పద్ధతులు నేర్చుకుంది. అవి ఇంట్లో చెప్పినా ఎవ్వరూ ఆచరించేవారు కాదు. అదృష్టం కొద్దీ వరలక్ష్మికి మంచి అత్తారిల్లు దొరికింది. బాధ్యతగా ప్రేమగా ఇంటికి ఒక మల్లె తీగలా అల్లుకుపోయింది ఆమె ప్రేమతో. అన్నీ గుర్తుకు తెచ్చుకుంటున్న వరలక్ష్మి తమ్ముడి ముఖం కడుక్కుని వచ్చి ముందు కూర్చోవడం చూసింది. తను చెప్పాలనుకున్నది గట్టిగానే చెప్పాలని నిర్ణయించుకుంది వరలక్ష్మి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన సమీక్షలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you friends, bye. రేపు మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో కలుద్దాము.